Beerakaya pachadi తయారు చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. మొదటగా బీరకాయలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒక 8 పచ్చిమిర్చిని చిన్న చిన్న కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సింది నిమ్మకాయ అంత సైజులో చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పుదీనా, తాలింపు కోసం ఎండుమిర్చి, పప్పు గింజలు, కరివేపాకు. బౌల్లో నూనె పోసి వేడెక్కిన తర్వాత ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, పుదీనా, కొత్తిమీరను బాగా నూనెలో వేయించుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టి 10 నిమిషాల పాటు వేయించాలి. 10 నిమిషాల తర్వాత బాగా నూనెలో వేగినటువంటి beerakaya, పచ్చిమిర్చి మనకు కనిపిస్తుంది. దీన్ని పక్కన పెట్టుకొని ఆరిపోయిన తర్వాత గ్రైండర్లో వేసుకొని సన్నగా గ్రైండింగ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సన్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత beerakaya pachadi గ్రైండ్ అయిన తర్వాత తాలింపు కోసం ప్యాన్లో నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పప్పు దినుసులు ఇవన్నీ వేసుకుని బాగా వేగాక ఎండుమిర్చి ముక్కలను 2 వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపులో గ్రైండ్ పట్టుకున్నటువంటి బీరకాయ పచ్చడిని ఇందులో వేసి బాగా కలుపుకుంటే ఇప్పుడు తినడానికి రెడీ అయిపోయింది. beerakaya pachadi రెడీ. ఇటు పప్పుతో మిక్స్ చేసి వేసుకున్న అలాగే దోశలో తిన్న ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది.